INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక కాకినాడ రోడ్డులో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత 4 సంవత్సరాలుగా ప్రతి సోమవారం జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ కు జగ్గంపేట గ్రామానికి చెందిన కీర్తిశేషులు కొత్త నారాయణమూర్తి, దమయంతి దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారుడు జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షుడు, రాష్ట్ర Aryavysya welfare and development corporation director కొత్త వెంకటేశ్వరరావు ఆర్థిక సహాయంతో నిర్వహించిన నేటి అన్నా క్యాంటీన్ ను కొత్త కొండబాబు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించారు. ఈ సందర్భంగా ఎస్వీఎస్ అప్పలరాజు మాట్లాడుతూ జగ్గంపేటలో కూడా జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాలుగా అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నామని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఎమ్మెల్యే నెహ్రూ ఆధ్వర్యంలో జగ్గంపేటలో అన్నా క్యాంటీన్ కు శంకుస్థాపన చేశామని, పనులు కూడా మొదలుపెట్టామని, తొందరలోనే అన్నా క్యాంటీన్ ఏర్పాటు అవుతుందని, అప్పటి వరకు దాతల సహకారంతో కొనసాగిస్తామని అన్నారు. కార్యక్రమంలో కొత్త యశ్వంత్, వేములకొండ జోగారావు, మండపాక అప్పనదొర, రాయి సాయి, బొండా నూకబాబు, మానేపల్లి బంగారాజు, మానేపల్లి వీర్రాజు గుప్తా, కొత్త నాగపండు, కొత్త వీర్రాజు, కొత్త కుమార్, కొత్త నాగవీర్రాజు తదితరులు పాల్గొన్నారు.
తీయద్దా, మూతలు తీయండి గురుగారు, మూతలు తీయండి.
మీరు పెట్టండి. మనమో ఒకసారి వెళ్తుండాలి వేసినట్టు.
కట్ చేసి 1000 రూపాయలు.
ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్.
మరి ఇక్కడ సోమవారం సోమవారం అన్నా క్యాంటీన్ ఎన్టీఆర్ భవన్ దగ్గర చేయడం జరుగుతుంది. అది గత 4 సంవత్సరాల నుంచి మరి వైఎస్ఆర్సిపి అన్నా క్యాంటీన్లు కూలగొట్టిన తర్వాత, ప్రజల నోట్లో మట్టి కొట్టిన తర్వాత మరి ఇక్కడ ఆకలి తీర్చాలి పేదవాడికి అనేటువంటి ఉద్దేశంతో శాసనసభ్యులైనటువంటి జ్యోతుల నెహ్రూ గారు, టీడీపీ పార్టీ అధ్యక్షుడు మరి జ్యోతుల నవీన్ గారు అందరూ కూడా మరి కార్యకర్తల సహాయ సహకారంతో, డోనర్ సహకారంతో నిరంతరం కూడా మరి ప్రతి సోమవారం కూడా ఆకలి తీరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తొందరలోనే మరి అన్నా క్యాంటీన్కి స్థలం కేటాయించారు, టెండర్ పిలిచారు, తొందరలోనే పూర్తి చేయడం జరుగుద్ది. ఉదయం 5 రూపాయలకి, మధ్యాహ్నం 5 రూపాయలకి, సాయంత్రం టిఫిన్ 5 రూపాయలకి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అన్ని వర్గాల, అన్ని సామాజిక వృత్తులు చేపట్టేటువంటి పేదవాడు అందరికీ న్యాయం జరుగుతుంది. మరి ఈ రోజున ఈ అన్నా క్యాంటీన్ పెట్టి మరి మన మిత్రులు కొండబాబు గారు అయినటువంటి మరి రాష్ట్ర మరి వైశ్య మరి డైరెక్టర్ అయినటువంటి కొండబాబు గారు, వాళ్ళ తండ్రి గారు అయినటువంటి నారాయణమూర్తి గారు, వాళ్ళ తల్లి గారు పేరు మీద పేదవాళ్ళందరికీ కూడా అన్నా క్యాంటీన్ ద్వారా మరి అన్నం పెట్టి మరి ఆ పెద్దల యొక్క మరి ఆశయాలు, సిద్ధాంతాలు వాళ్ళని కూడా తలంచుకొని ఈ మంచి పని చేసినటువంటి మరి మన కొండబాబు గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.